చిత్రపురి రాజ్యాన్ని గజపతి కుమార అనే raju పరిపాలిస్తూ ఉండేవాడు. ఆ రాజుకి ముగ్గురు కుమారులు ఉన్నారు. మొదటివాడు అనంతకుమార, విలువిద్యలో ఆరితేరినవాడు. రెండవవాడు ఆదిత్యకుమార, బలశాలి, తన బలంతో ఎంతటి బలవంతుడినైనా ఎదుర్కోగలడు. మూడవవాడు విక్రమకుమార, తన బుద్ధి బలంతో ఏదైనా సాధించగలడు. వీరికి ఒకరంటే ఒకరికి పడదు, ఎప్పుడూ గొడవ పడుతూ ఉండేవారు. ఒకరోజు raju తన కుమారుల గురించి ఆలోచిస్తూ బాధపడుతూ ఉండసాగాడు. అప్పుడు అక్కడకు మహామంత్రి మార్తాండ వచ్చాడు.
ప్రభువులవారు దేనికో చింతిస్తున్నారు?
అని అడిగాడు.
మహామంత్రి, కుమారుల గురించే నా దిగులంతా. ఒకరికి ఒకరు కలిసి ఉండక ఎప్పుడూ గొడవ పడుతూ ఉంటారు. వీరిని ఎలా మార్చాలో తెలియడం లేదు. మీరు దిగులు పడకండి మహారాజా, నా దగ్గర ఒక ఉపాయం ఉంది
అని రాజుకు వివరించి చెప్పాడు. raju వెంటనే ముగ్గురు కుమారులను పిలిపించాడు. ముగ్గురు కుమారులు అక్కడికి వచ్చారు.
రాజ్యానికి ఆనుకుని ఉన్న అడవిలో మన పూర్వీకులు అక్కడ ఉన్న ఒక గుహలో బంగారు నిధి దాచి ఉంచారు. ముగ్గురూ వెళ్ళి ఆ నిధి తీసుకురండి
అని మార్తాండ చెప్పాడు. ముగ్గురు కుమారులు బయల్దేరి వేరువేరు దారుల్లో ప్రయాణం చేస్తూ వెళ్లారు. మొదటివాడు, రెండవవాడు ఆ అడవిలో వాలు దగ్గర ఉన్న పటం చూసి అడవి మధ్యలోకి వచ్చాక తోవ అర్థం కాక, నిధి ఉన్న స్థలం తెలియక ఆ నిధి దగ్గరకు వెళ్ళలేకపోతారు. అయితే విక్రమకుమారుడు తనకున్న బుద్ధిబలంతో ఆ నిధి మార్గాన్ని తెలుసుకోగలిగాడు. ఆ గుహ దగ్గరకు వెళ్తాడు. ఆ గుహకు కాపలాగా ఒక ఎద్దు, ఒక గద్ద ఉన్నాయి
ఈ నిధికి కాపలాగా ఈ గద్దా ఎద్దు ఉన్నాయి. వీటిని ఎదుర్కొని ఎలా అయినా నిధి సంపాదించాలి
అనుకుని రకరకాలుగా ప్రయత్నం చేశాడు. కాని ప్రతిసారీ ప్రయత్నం విఫలమైంది.
నా బుద్ధిబలంతో ఎంత ప్రయత్నం చేసినా సాధించలేకపోతున్నాను. ఇది నా ఒక్కడి వల్ల అయ్యే పని కాదు. కాబట్టి పెద్దన్న విలువిద్యలో, రెండవవాడు కండబలంలో దిట్ట కాబట్టి వాళ్ళిద్దరినీ కలుపుకుంటే ఆ నిధిని ఖచ్చితంగా సాధించవచ్చు
అని అనుకుని వెనక్కి బయల్దేరాడు. అలా వెతుకుతూ వెతుకుతూ కొంత దూరం వెళ్ళాక రెండవవాడైన ఆదిత్యకుమారుడు ఒక చెట్టు కింద కూర్చుని కనిపించాడు. వెంటనే అన్న దగ్గరకు వెళ్ళి,
అన్నా, ఆ గుహ దగ్గరకు నేనైతే వెళ్ళగలిగాను. కాని అక్కడ ఒక ఎద్దు, గద్ద కావలిగా ఉన్నాయి. నువ్వు బలశాలివి కాబట్టి ఎద్దుతోనూ, పెద్దన్న విలువిద్యలో ఆరితేరినవాడు కాబట్టి గద్దతోనూ పోరాడగలరు. నాకు ఆ గుహకు మార్గం తెలుసు కాబట్టి అక్కడకు తీసుకుని వెళ్ళగలను
అని అంటాడు విక్రమకుమారుడు.
కాని ఆదిత్యకుమారుడు
నాకు ఉన్న కండబలంతో నేను దేన్నైనా సాధించగలను. నేను ఒక్కడినే ఆ నిధిని సాధించి తీసుకువెళ్తాను.
అంటూ అక్కడి నుండి వెళ్ళిపోతాడు.
అన్న వెనక్కి తిరిగి రావడం తప్పదు.
అనుకుని అక్కడే ఎదురు చూడసాగాడు విక్రముడు. ఆదిత్యకుమారుడు అలా కొంత దూరం వెళ్ళి తోవ కష్టమై
ఈ పటం చూసి నేను ఎంత ప్రయత్నం చేసినా నాకు మార్గం తెలియడం లేదు. ఇక తమ్ముడు అన్నట్టుగా చేయడం మంచిదనిపిస్తుంది.
అని అనుకుని వెనక్కి తిరిగి వెళ్ళాడు.
తమ్ముడు, నీవు చెప్పినట్లు చేయడమే మంచిదనిపిస్తుంది. అయితే దీనికి అన్న ఒప్పుకోవాలి కదా. మన ఇద్దరం కలిసి అన్నకు అర్థమయ్యేలా వివరించి చెప్తాం.
అలా అనుకుని అక్కడి నుంచి బయలుదేరారు. అలా వెతుకుతూ చివరికి అన్న దగ్గరకు వెళ్ళి జరిగిన విషయమంతా చెబుతారు. అప్పటికే తిరిగి తిరిగి అలసిపోయి ఉన్న అనంతకుమారుడు తమ్ముళ్ళిద్దరూ కలిసి ఉండడం చూసి విషయం అర్థమై అని ఒప్పుకున్నాడు.
సరే.
ముగ్గురూ కలిసి గుహ దగ్గరికి వెళ్తూ ఉంటారు. వీళ్లను చూసిన గద్ద వాళ్ళని చంపడానికి వేగంగా వస్తూ ఉంది. వెంటనే అనంతకుమారుడు తన విల్లుని సంధించి గురిచూసి బాణం వేస్తాడు. ఆ గద్ద తనకు ఉన్న శక్తితో నోటి నుండి నిప్పురవ్వలను వదులుతూ ఉంటుంది. ఆ ముగ్గురూ మంటల నుండి తప్పించుకుంటూ ఉంటే అనంతకుమారుడు తన విల్లు సంధించి బాణం వదుల్తాడు. అది నేరుగా వెళ్ళి ఆ గద్ద కంటిలో గుచ్చుకుంటుంది. ఆ నొప్పి తట్టుకోలేక అక్కడి నుంచి గద్ద పారిపోయింది. వారు వెంటనే ఆ గుహ దగ్గరకు వెళ్తారు. అక్కడ ఎద్దు కనిపిస్తుంది. ఆదిత్యకుమారుడు ఆ ఎద్దు దగ్గరకు వెళ్తాడు. ఎద్దు ఆదిత్య మీదకు ఎగబడి వచ్చి తన కొమ్ములతో కుమ్మడంతో ఆదిత్యకుమారుడు కింద పడతాడు. ఆదిత్యకుమారుడు కోపంతో
ఇవాళ నీ కొమ్ములను విరిచేసి ఆ నిధిని దక్కించుకుంటాను.
అంటూ ఆ ఎద్దు మీదకు తిరగబడి కొమ్ములను గట్టిగా పట్టుకుని తన కండబలంతో విరిచేస్తాడు. కొమ్ములు విరగడంతో ఆ ఎద్దు పొగరు తగ్గి గుహలోపలికి దారిచ్చింది. వెంటనే గుహలోకి వెళ్ళి నిధి తీసుకొని raju ముందు ప్రత్యక్షమయ్యారు. తన కుమారులను చూసిన గజపతిరాజు,
చూశారు కదా, ముగ్గురూ కలిసి ఏం సాధించగలరో?
పక్కనే ఉన్న మహామంత్రి మార్తాండ ముగ్గురు యువరాజులను చూస్తూ
మీరు గుర్తుపెట్టుకోవలసింది, లక్ష్య సాధనలో మీరు ముగ్గురూ కలిసి ఉన్నప్పుడు కలిగిన సంతోషం. అది అన్నిటికంటే ముఖ్యమైనది. అది మాత్రం మరవకండి.
అని చెప్పి పంపించేస్తాడు మార్తాండ. అన్నదమ్ములు జరిగినది గమనించి అప్పటినుండి కలిసిమెలిసి ఉంటారు. చిత్రపురి రాజ్యాన్ని గజపతి కుమార అనే raju పరిపాలిస్తూ ఉండేవాడు. ఆ రాజుకి ముగ్గురు కుమారులు ఉన్నారు. చిత్రపురి రాజ్యాన్ని గజపతి కుమార అనే raju పరిపా.